మీరు ఎలా పెరిగారు Aamani గారు?
నాకు చాలా ఇది ఇట్లా కాదు, ఇక్కడ మా నాన్నగారు చాలా గుడ్. సో ఏజ్ ఏ వైశ్యాస్ మా నాన్నగారు, ఆయన వచ్చి ఏంటంటే ఒక చాలా భక్తిపూర్వకంగా ఉంటారు ఆయన, చాలా పద్ధతిగా ఉంటారు, చాలా ఆర్థోడాక్స్ ఫ్యామిలీ నుంచి వచ్చిన ఆయన. ఆడపిల్లలైతే గాజులు కూడా లేకుండా ఉండకూడదు, బొట్టు లేకుండా ఉండకూడదు పిల్లలంటే అలా అలా పెరిగాను నేను. పెరిగిన మా నాన్నగారు అలా పెంచారనమాట.
మీకు అన్నయ్యలు తమ్ముళ్ళు ఉన్నారా?
ఒక బ్రదర్ ఉన్నారు, బ్రదరు, ఇద్దరు సిస్టర్స్.
బ్రదర్ ఉన్నారు. ఎప్పుడు మీకు డిక్టేషన్ ఇవ్వలేదా తమ్ముడు కానీ అన్నయ్య కానీ?
మా బ్రదరు వాడు కొంచెం లిబర్టీగా ఉంటాడు, వాళ్ళ వైఫ్ని కూడా అలాగే ఉంటాడు.
లిబర్టీ.
వాడు చాలా లిబర్టీగా ఉంటాడు, చాలా లిబరల్గా ఉంటాడు. వాళ్ళ పాపని కూడా అలాగే, వాళ్ళ వైఫ్ కూడా జీన్స్ వేసుకో, హ్యాపీగా ఎంజాయ్ చేయి. So is very open mind. ఈ చాలా మంచివాడు వాడు. ఆ విషయంలో ఒక మంచి హస్బెండ్, ఒక మంచి తండ్రిగా ఉన్నాడు వాడు, నాకు ఒక మంచి బ్రదర్గా. So I is very good. అలా అలా అందరికీ ఉండదు. మా నాన్నగారు అయితే, అండ్ మా నాన్నగారు పర్టికులర్ ఇలాగా అట్లా ఉండకూడదని కాదు, సొసైటీలో మనము ఎంత, ఎందుకంటే ఆయన పెరిగిన విధం, ఆయన కొంచెం ఒక ఆర్థోడాక్స్ ఫ్యామిలీ నుంచి వచ్చాడు కదా ఆయన, అందుకని ఆయన ఏంటంటే ఆడపిల్లలంటే ఇట్లా ఉండాలి, చక్కగా బొట్టు పెట్టుకోవాలి, చక్కగా పువ్వులు పెట్టుకోవాలి, చక్కగా వేసుకోవాలి, చక్కగా శారీ కట్టుకోవాలి, ఇలా అలాగే పెంచారనమాట నన్ను. అందుకని చేసేవాళ్ళంతా చెడుగా ఆయన ఎప్పుడు అనలేదు, అలా ఉండాలంటారు అంతే. ఒకవేళ నువ్వు అలా ఉండాలనుకుంటే అది వేరు, బట్ నువ్వు మా ఇంట్లో ఉన్నావా, నాకు ఈ పద్ధతే ఇష్టం, మా అమ్మని అలాగే ఉంచేవారు, నన్ను అలాగే హౌస్ వైఫ్ అంటే హౌస్ వైఫ్ లాగా ఉండాలని మా నాన్నగారు ఆ మైండ్ సెట్ అలాగా.
మీరు లైఫ్లో బోల్డ్ డెసిషన్స్ తీసుకున్నప్పుడు ఎప్పుడైనా మీకు ఆలోచన వచ్చిందా? మీకు ఏమనిపించేది? My life my decision అనిపించేదా? అంతేనా? దీని కాన్సిక్వెన్సెస్ నావే అనా, లేకపోతే మంచి చెడు చెప్పేవారా ఇంట్లో?
నేను మా నాన్నగారు ఉన్నప్పుడు నేను వినేదాన్ని మంచి చెడు.
నాన్నగారు లేకుండా.
ఒక్క స్టేజ్ కోసం మా నాన్నగారు మాట కూడా వినలేము. నేను సినిమాకి వస్తానంటే మా నాన్నగారు వద్దన్నారు. చెప్పాను, మా ఆయన చాలా ఆర్థోడాక్స్ మనిషి కదా, సో ఆ ఫ్యామిలీ నుంచి వచ్చిన మాకు సినిమాలో మన ఇంట్లో ఎవ్వరు లేదమ్మా వెళ్ళొద్దంటే నేను వెళ్తాను అంతే, నువ్వు పంపించలేంటే నేను సూసైడ్ చేసుకుంటా అన్న.
అవును అవును.
సో నా డిసిషన్ ఏమైనా ఒక్కసారి తీసుకున్నంటే అది ఎవరి మాట వినను నేను. సో మా నాన్నగారి మాట వినలేదు, ఇంకా నిన్నగాక మొన్న వచ్చిన వాళ్ళ మాట ఎందుకు వింటాను నేను? సో నాకేది మంచి అనిపిస్తే అది నేను చేస్తాను, ఎక్కడ కాంప్రమైజ్ అవను, తగ్గను, నాకు
అంతే కదా, చేస్తారు. ఎక్కడా మీరు తగ్గరు. ఇప్పుడు పుష్ప వస్తుంది కాబట్టి తగ్గేదేలే అంతే.
తగ్గేదేలే.
అందరూ అలా ఉండగలిగితే బాగుంటుంది. మళ్ళీ మీరు చూడడానికి మాత్రం చాలా, అంటే అఫ్ కోర్స్ చాలా ఏంటది హోమ్లీగా అడ్జస్ట్ అయిపోతారు, అలా కూడా ఉంటారు.
ఉంటా, చాలా అడ్జస్ట్మెంట్ అవుతా, చాలా అడ్జస్ట్ అవుతాను, చాలా తగ్గి నడుస్తా, చాలా ఏమంటారు అంటే కాంప్రమైజ్ అవుతాను, చెప్పిందని కాంప్రమైజ్ అవుతాను చాలా. బట్ ఇది కాదు నేను ఇట్లా చెయ్యాలి అనుకున్నప్పుడు దానికి అడ్డొస్తే మాత్రం నేను కట్ చేస్తా, నా వల్ల కాదు. నేను ఇలాగే ఉంటా, నా కంఫర్ట్ కావాలి. నేను ఇలాగే
కట్టి ఎలా చేయాలో చెప్తే మేము కూడా సంతోషిస్తాం, అంటే అందరికీ అర్థమవుతుంది కదా అని.
అంటే నేను హీరోయిన్ అవను, మా నాన్నగారిని బ్లాక్మెయిల్ చేశాను. లేదు నాన్న అంతే.
నాన్నగారిని ఓకే సరే, నాన్నని ఏం చేస్తానులేండి, నాన్న కాబట్టి నాన్న నాన్నే.
నాన్న హస్బెండ్ ఇంకా వచ్చిన తర్వాత ఇంకా మా బ్రదర్ అయితే వాడు సేమ్ నా క్యారెక్టర్ కాబట్టి వాడు నాకు అడ్జస్ట్ అయ్యి మేమిద్దరూ అలా పెరిగాము. ఇంకా మా హస్బెండ్ అన్నప్పుడు సినిమాలు వద్దండి, నేను సినిమా చేస్తా.
అవునా, చెప్పారా వద్దని?
నేను ఫస్ట్ వద్దు వద్దు పిల్లలు పుట్టారు, పిల్లలు చూసుకోండి. పెళ్ళైన తర్వాత విన్నాను, వద్దన్న టైం తీసుకున్నా. ఇక మీద నేను మంచి క్యారెక్టర్లు వస్తాయి, హీరోయిన్గా వదిలేసి వచ్చాను, ఇప్పుడు నేను చేస్తా, మంచి క్యారెక్టర్స్ రోల్స్ చేయాలి, నా ప్యాషన్ ఇది, నేను చేస్తాను.
మంచి క్యారెక్టర్ రోల్స్ చేయాలని. వన్ బిగ్ ఛాలెంజ్ Aamani గారు, I mean all of us are in public profession, నేను పబ్లిక్, మీరు మన ప్రొఫెషన్లో మనం 10 మందితో మాట్లాడతాము ఎన్వైర్న్మెంట్లో, అది దానిలో రెస్పెక్ట్ రావాలంటే ఒక ఉమెన్ ఏం చేయాలి ఇంట్లో, ఇంటి పట్టున?
అంటే
అంటే రెస్పెక్ట్ పోకుండా కామెంట్ చేసి మన ప్రొఫెషన్ని కించపరిచి బీలిటిల్ చేసే ఉంటాయి కదా సిచ్యువేషన్స్ అప్పుడప్పుడు.
అవును
మగవాళ్ళకి సహజంగా ఉండే దుర్బుద్ధి కాబట్టి సినిమా వాళ్ళని కానీ లేకపోతే మీడియా వాళ్ళని కానీ అలాంటి పరిస్థితుల్లో ఏం చేయాలంటారు మీ దృష్టిలో?
ఉంటుంది. అవును, మనం పట్టించుకోకూడదండి. ఇప్పుడు మేము సినిమాలో ఉన్నాం, తెలిసే కదా పెళ్లి చేసుకున్నాం. నాకు నార్మల్గా చెప్తున్నాను, ఇప్పుడు హస్బెండే కదా అంటున్నారు మీరు.
అవును, హస్బెండ్ అంటారు ఇంకెవరా?
హస్బెండ్ అన్నప్పుడు తెలిసి పెళ్లి చేసుకున్నాడు, అడ్జస్ట్ అంటే తప్పు చేస్తానని నీకు అనిపిస్తే వదిలేసాయి, హ్యాపీ కదా. నువ్వు వేరు నేను వేరు, నా పని నేను చూస్తా, నీ పని నువ్వు చూసుకో.
అంతే అంతే అంతే.
నన్ను అర్థం చేసుకొని అక్కడ ఎలా ఉంటే ఏంటి ఇండస్ట్రీ, మా ఆవిడ మంచి ఆవిడ, మా ఆవిడ గోల్డ్, మా ఆవిడ జెమ్, ఆవిడ నేను నమ్మి పంపిస్తున్నా. సరే నువ్వు ఫీల్ అయినప్పుడు నేను నీ దానికి నేను న్యాయం చేస్తా, ఆ నమ్మకానికి నేను ట్రస్ట్ఫుల్గా ఉంటాను.
అంటే నమ్మకం పెడితే నమ్మకానికి ఇంకా 10 రెట్ల నమ్మకం ఇచ్చే తత్వం ఉంటుంది.
నమ్మకం ఇచ్చి ఆ ట్రస్ట్ ఉంటుంది కదా, అయ్యో నా హస్బెండ్ నన్ను నమ్మి పంపించి నేను ట్రస్ట్ఫుల్గా ఉండాలనిపిస్తుంది. లేడీస్ ఎవరైనా అంతే కదా, దాన్ని మేము రెస్పెక్ట్ చేస్తాం. ఏమీ లేనప్పుడు చేసినప్పుడు అవసరం లేదు నీకు అంత, నువ్వు వదిలేసే హ్యాపీ. నీకు నా నమ్మకం లేనప్పుడు వద్దు, నీకు ఆ ఇరిటేషన్ ఉన్నప్పుడు వద్దు, అంతే.
వద్దని చెప్పండి, better go walk your own path అంటారు.
యా అంతే, నాకైతే అంతే అనిపిస్తుంది.
It's better to make your own decision.
ఎందుకంటే ఇప్పుడు మేము ఎంత ఒక మంచి జాబ్ వదులుకొని, మంచి పేరు ప్రతిష్టలు వదులుకొని, ఇంత మంచి ఒక ఫీల్ వదులుకొని ఇంట్లో కూర్చోలేము. అమ్మో భయపడిపోయి ఓకే మీరు చెప్పేశారని అంత వద్దులేండి అని కూర్చున్నా ఇంకోటి వస్తుంది.
ఆహా, అలా కూర్చుంటే అక్కడి నుంచి ఇంకోటి వస్తుంది, కరెక్టే కదా?
అలాంటి మైండ్ సెట్ ఉన్న వాళ్ళు ఇంట్లో కూడా నెమ్మదిగా ఉండనివ్వరు.
ఉండనివ్వరు,
ఇప్పుడు గాజులు పగలగొట్టి ఇలా పెట్టి ఇలా పిస్తుంటే బ్లడ్ వస్తూనే ఉంటుంది. గాజులు కింద పడేస్తే హ్యాపీ కదా,
అంతే, దులిపేసుకుని పోవాలంటారు.
అది మనం చేయాల్సింది
ఆ ధైర్యం, ఆత్మస్థైర్యం మహిళకి రావాలి, నారికి రావాలి, ప్రతి అమ్మాయికి రావాలి.
రావాలి. అది కూడా మా నారీ సినిమాలో చూపించారు డైరెక్టర్ గారు.
నేనైతే వెయిటింగ్ చూడ్డానికి. అసలు ఈ సినిమాకి నేను, మీరు నమ్మినా నమ్మకపోయినా ఎంత టామ్ టామ్ చేస్తానంటే
ఎందుకంటే సింగిల్ పేరెంట్గా ఒక లేడీ
ఇక్కడ సూర్య గారు నవ్వుతున్నారు.
సింగిల్ పేరెంట్గా కొడుకుని ఎలా పెంచుతుంది అనేది నారి సినిమాలో చూపించారు ఆయన.
కొడుకు చేసే తప్పుల్ని తల్లి సరిదిద్దారు సింగిల్ పేరెంట్గా, ఎస్పెషలీ పడ్డ తల్లి అయితే తప్పకుండా గౌరవం,
సరిదిద్దేంత ఒక స్టేజ్ వరకు సరిదిద్దుతా ఉంది. అది దాన్ని లిమిట్స్ దాటి కూడా కొడుకు పోయాడినప్పుడు దానికి ఒక జస్టిఫై ఇస్తుంది అమ్మ.
జస్టిస్ అదే. ఎందుకంటే she stands for ధర్మం.
ఎస్,
స్త్రీకి తెలిసినంత ధర్మం అండి ఎవరికీ తెలియదు, ఇది నా దృష్టిలో అంతే.
ధర్మం. ఆ ధర్మంని దీని నారీ సినిమాలో కాపాడుతుంది అన్నమాట.
ఆ ధర్మం అది. అది
అది అదే చెప్పినట్టు అమ్మవారు క్షమించిన అమ్మ క్షమించకూడదు అనేది డైరెక్టర్ సూర్య గారు చాలా బాగా చూపించారు ఈ సినిమాలో.
ఇంకో చాలా పవర్ఫుల్ డైలాగ్ నేను విన్నాను, నాకు బ్యాక్ ఎండ్ మాట్లాడుకుంటూ ఉంటే, జస్ట్ 2 చుక్కల వీర్యం అంటే స్పర్మ్ డొనేట్ చేసేసిన వాడు పెద్ద తోపు తురుంఖాన్లా ఫీల్ అయిపోయి బయట నాకు బిడ్డ పుట్టాడు పుట్టాడు అని చెప్పేసుకుంటారు బయట. నవమాసాలు మోసే తల్లికి శారీరకంగా ఎన్ని కష్టాలు, అలాగే నెలసరి ప్రతి మంత్లీ.
నీ కష్టాలు కష్టాలన్నీ లేడీస్కే అండి, మేల్కి ఏమి ఉండదు, జెంట్స్కి ఏమి ఉండదు, మన ఉమెన్కే ఉంటుంది అన్ని కష్టాలు. పుట్టిన దగ్గర నుంచి ఏజ్ అటెండ్ అయినప్పుడు ఆ కష్టాలు కూడా ఆ అమ్మాయికి.
అవును.
వాడికి ఏముంది, వాడు 16 years అయినా ఒకేలా ఉంటాడు, 14 years అయినా ఒకేలా ఉంటాడు, 30 years అయినా ఒకేలా ఉంటాడు.
పైగా వాళ్ళకి వచ్చినప్పుడు 16 ఏళ్ల టైంలో వాడు పిచ్చి చూపులు చూసారనుకోండి, పాపం హార్మోనల్ చేంజెస్ అంటారు.
హార్మోనల్ చేంజెస్
అమ్మాయిలకి హార్మోనల్ చేంజ్ ఉంటే పక్కింటి అబ్బాయిని చూస్తే వేసి కాళ్ళు ఎరగొట్టి పడతారు అంతే.
వేసుకుని పడతారు.
ఈ డిస్కషన్ నిజంగానే మన పాపం 6 5 పురుషులు ఉన్నారు, వాళ్ళు రికార్డ్ చేయడం అన్నది చాలా సంతోషదాయకమైన విషయం.
సంతోషం.
వాళ్ళ వాళ్ళ జీవితాల్లో వాళ్ళందరూ ఏదో ఒక మంచి
అంటే అందరూ మగాళ్ళు, అంటే మగాళ్ళు అందరూ మంచి చెడ్డోళ్ళు అని చెప్పట్లేదు, ఉన్న
అదే కాదండి, బట్ ఆ తత్వం పోదు, బట్ టెండెన్సీ అయితే ఉంటుందండి.
ఎస్
అది I think విచక్షణతో ఉండే మగవాడు దాన్ని సరిదిద్దుకుని దాన్ని కొంచెం మంచి ఎగ్జాంపుల్స్ తీసుకుని ముందరకెళ్తాడు. అలా లేని వాళ్ళు మృగాల్లా ప్రవర్తిస్తారు ఇంట్లో.
ప్రవర్తిస్తున్నారు.
అండ్ ఎంత కొడితే అంత ప్రేమ పెరుగుతుందనే లాంటి దిక్కుమాల స్టేట్మెంట్లు కూడా విన్నాను.
అవును,
భార్యని భర్త ఎంత కొడితే అంత ప్రేమ పెరుగుతుందనే ఒక దిక్కుమాలిన ఐడియాలజీ మనస్తత్వాలు ఉండే
చి అది చాలా తప్పండి.
చాలా చాలా చాలా
ఒక స్త్రీని కొట్టి దాన్ని ఇలా అని న్యాయం చెప్పేవాళ్ళు అది చాలా తప్పు. అది ఎలాగా ఆడదాని మీద చెయ్యెత్తడం అనేది ఎంత ఒక క్రూరమైన విషయం అది.
అవును అంతే చాలా. సో ఇందులో పాటలు బాగున్నాయి. ఒక పాట అయితే
ఏదైనా స్త్రీని ప్రేమతోనే గెలిపించుకోవాలి. మీరు ఎక్కడ తిరుగుబడితే తను తిరుగుబడుతుంది. స్త్రీ నారీ సినిమాలో డైరెక్టర్ గారు అదే కూడా చూపించారు, ప్రేమతో ఉండాలి.
ప్రేమతో you can win her heart,
abuse చేసి మీరు చెప్పినట్లు ఆ వైఫ్ ఇప్పుడు స్త్రీని ఎంత నా వైఫ్ కదా, నేను చెప్పినట్టు నువ్వు వినాలి, నా కాళ్ళు నువ్వు అలా పడుండాలి అనే మొగాడికి అది ఏం బుద్ధి చెప్తుంది అనేది చూపించారు అనమాట.
చాలా చాలా బ్యూటిఫుల్ స్టోరీ లైన్ అండి. అందులో ఆ చిన్న పిల్ల వచ్చి నేను అబ్బాయిగా మారిపోతా, ఎందుకంటే అమ్మాయికి ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇక్కడ ఇలా ప్రాబ్లమ్, ఇక్కడ ఇలా ప్రాబ్లం, మళ్ళీ ఇలా ప్రాబ్లం, ఇలా ప్రాబ్లం, అయినా కూడా అమ్మాయిలనే అందరు అంటారు.
అని.
అలా అన్నప్పుడు ఈ నారి అనే క్యారెక్టర్, నా క్యారెక్టర్ ఉంది కదా అందులో, నారి అంటే అది జనరల్గా నారి అని పెట్టారు టైటిల్ సూర్య గారు. నాది నేను అక్కడ ఒక టీచర్, నా రోల్ దాంట్లో, నా ఒక ప్రొఫెషనల్ వచ్చి ఒక దాంట్లో ఆ అమ్మాయి అలా అన్నప్పుడు అది మాత్రం మీరు చూసారు కదా. దాని తర్వాత ఆవిడ దానికి ఏమి ఇస్తుంది ఆన్సర్, ఎందుకు అలా ఉండాలి, మనం ఎందుకు మారాలి మగాడిగా, మన స్త్రీగా ఉండే దాన్ని ఎలా సాధించుకోవాలి అనేది తను చెప్తుంది అనమాట. ఆ తర్వాత అమ్మాయి కూడా రియలైజ్ అయ్యి దాన్ని ఫాలో అవుతుంది. క్యారెక్టర్ పేరు భారతి నాది. ఆ భారతి అనే ఆవిడ లేడీస్ అంటే మనం ఎంత స్ట్రాంగ్గా ఉండాలి, ఎందుకు ఇలా ఉండకూడదు. ఆ అమ్మాయి తండ్రికి పోయి చెప్తుంది, ఇలా కాదు మీ అమ్మాయి నువ్వు ఎందుకు చదువు మాన్పించేస్తున్నావు అంటే ఎవడో మగాడు చూసాడని ఇంట్లో కూర్చోబెట్టేస్తావా,
అవి చాలాసార్లు విన్నాం ఇలాంటి పిచ్చి పిచ్చి ముష్టి ఆర్గ్యుమెంట్లు చాలా విన్నాం. చెప్పండి ఇంకా.
దానికి అన్ని ఆన్సర్ ఇస్తుంది ఈ భారతి అనే క్యారెక్టర్.
చాలా పవర్ఫుల్ లైన్స్ అండి. I hope నిజంగా మనకి అంటే ఇది ఎవరెవరికి రీచ్ అవ్వాలంటారు ఈ సినిమా మీ దృష్టిలో?
ఆల్ ఓవర్ ఈ ముష్టి మగాళ్ళు ఉన్నారు కదా, అంటే అందరినీ నేను చెప్పట్లే,
దేవదేవాది దేవ
అందరూ మగాళ్ళు నేను చెప్పట్లే అండి, అంటే కొంతమంది ముష్టి మగాళ్ళు ఉంటారు కదా, ఈ చైల్డ్ అబ్యూస్ చేయడం, తప్పుగా లేడీస్ని అబ్యూస్ చేయడం, వైఫ్ని కట్టుకున్న భార్యనే తప్పు దారులు నడిపించడం, ఈ కొంత ముష్టి అంటే నేను చెప్పే ఇలాంటి పర్సెంట్ ఉన్నారు కదా అని అందరూ మగాళ్ళు, రాముడు కృష్ణుడు లాంటి మగాళ్ళు కూడా ఉన్నారండి, మంచి మంచి వాళ్ళు మహానుభావులు ఉన్నారు, వాళ్ళని నేను అనట్లే.
ఇలాంటి ముష్టి మగాళ్ళు అది చాలా మంచి మగాళ్ళు ఉంటారండి.
ఇలాంటి ముష్టి మగాళ్ళు చెప్తున్నా, వాళ్ళకి ఇది ఒక మంచి సినిమా, వాళ్ళంతా వెళ్ళి ఈ సినిమా చూడాలి. మన లేడీస్ని ఎంత అబ్యూస్ చేస్తున్నారు, చిన్న పిల్లలను చూడకుండా, ఏజ్ అయిన వాళ్ళని చూడకుండా, కట్టుకున్న భార్యకి ఒక న్యాయం చేయకుండా దాన్ని ఎంత అన్యాయంగా వాళ్ళు ఘోరంగా దాన్ని ట్రీట్ చేస్తారు. ఒక వైఫ్ని ఎక్కడో పుట్టి పెరిగి వస్తే దాన్ని లవ్ చేసుకున్న వాళ్ళు కూడా లవ్ చేసే వరకు లవ్ చేస్తారు, వచ్చిన తర్వాత వేరేలా ట్రీట్ చేస్తారు.
అలా అలా అవుతుంటాయండి. మీకు తెలిసిన వాళ్ళకి అయ్యాయా?
చాలా.